ChandamamaKathalu సాటి వారి ఎదలు దాచు నీడలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఇంకొక కొత్త కథ తెలుసుకుందాము. ఈరోజు కథ పేరు సన్యాసి శాపం. పూర్వం సిళ్ళంగేరి అనే గ్రామంలో వీరేంద్రుడు అనే యువకుడు ఉండేవాడు. వాడు మంచి బలశాలి, పైగా అందగాడు కూడా. కానీ చాలా పేదవాడు. రోజూ అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తెచ్చి వాటిని అమ్మగా వచ్చిన డబ్బుతో జీవిస్తూ ఉండేవాడు. ఒకరోజు అతను అడవిలో ఒక చెట్టు ఎక్కి కొమ్మలు నరుకుతూ ఉండగా వాటిలో ఒకటి చెట్టు కిందగా నడిచిపోతున్న సన్యాసి మీద పడింది. సన్యాసి ఆగ్రహంతో ఊగిపోతూ మెడలోని రుద్రాక్షమాలనొకదాన్ని నేలకు వేసి కొట్టి, ఒరే దుష్టుడా, కంటకావరం కొద్దీ చెట్టు కింద నుంచి ఎవరు పోతున్నారో గమనించకుండా కొమ్మలు నరికి నన్ను గాయపరుస్తావా? అహంకారివైన నువ్వు తక్షణం రాక్షసుడివైపోయి ఈ అడవిలో తిరుగుతూ ఉండు అని శపించాడు. వీరేంద్రుడికి వెంటనే రాక్షస రూపం వచ్చేసింది. వాడు నిలువెల్లా వణికిపోతూ చెట్టు దిగి వచ్చి సన్యాసి కాళ్లపై పడి, అయ్యా, నేను తెలియక చేసిన తప్పుకు ఇంత ఘోరమైన శాపం ఇస్తారా? ఇదేమన్నా న్యాయమేనా అని అడిగాడు. ఆ మాటలతో సన్యాసి కొంత శాంతపడి, నా శాపానికి తిరుగులేదు, అయితే నీకొక విమోచన మార్గం చెబుతాను అని అన్నాడు. అయ్యా, అదేదో సెలవిప్పించండి అన్నాడు వీరేంద్రుడు. అప్పుడు సన్యాసి, నువ్వింకా పెళ్లికాని యువకుడివి కదా, నువ్వీ రాక్షస రూపంలో అడవిలో తిరుగుతూ ఉన్నప్పుడు ఏ కన్య అయినా సరే తనకు తానుగా ఇష్టపడి నిన్ను పెళ్లాడితే అప్పుడు నీకీ రాక్షస రూపం పోయి పూర్వపు మానవ రూపం వస్తుంది అని చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయాడు. వీరేంద్రుడు రాక్షస రూపంలో అడవిలో కొండ ప్రాంతాల్ని తిరుగుతూ సన్యాసి చెప్పిన అవకాశం కోసం ఎదురు చూడసాగాడు. ఒక రోజున సుగుణ సుందరి అనే జమీందారు కూతురు మేనాలో అడవి మార్గాన తన మేనమామ గారింటికి వెళుతూ ఉన్నది. వెంట కొందరు నౌకర్లున్నారు. ఒకచోట దొంగల ముఠా ఒకటి హఠాత్తుగా మేనాను అడ్డగించింది. రక్షణగా వస్తున్న జమీందారు నౌకర్లు దొంగల మీద తిరగబడ్డారు. అయితే దొంగలు అధిక సంఖ్యలో ఉండటం వల్ల దెబ్బలు తిని అక్కడి నుంచి పారిపోయారు నౌకర్లు. దొంగల నాయకుడు సుగుణసుందరి అందచందాలకు ముగ్ధుడై ఆమెను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. కొండల్లోని తన గుహకు తీసుకుపోయాడు. జరిగినదంతా చాటున ఉండి గమనించిన వీరేంద్రుడు దొంగల నాయకుణ్ణి అనుసరించి రహస్యంగా తాను కూడా ఆ గుహలో దాక్కున్నాడు. దొంగల నాయకుడు సుగుణసుందరికి ఎవరైనది తెలుసుకుని, నేను నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. ధనం విషయంలో నేను మీ నాన్నగారిని మించినవాణ్ణి. కావాలంటే ఈ పక్కనున్న గుహలోకి వచ్చి చూడు. అక్కడ ఎంత వెండి బంగారం ఉన్నదో నీకే తెలుస్తుంది.
అని అన్నాడు దొంగల నాయకుడు. ఎంత ధనమున్నా నువ్వు దొంగవి, తక్షణం ఈ గుహ నుంచి బయటికి పో అన్నది సుగుణసుందరి కోపంగా. కొద్ది రోజుల తర్వాత అయినా ఆమె మనసు మార్చుకుని వివాహానికి అంగీకరిస్తుందన్న ఆశతో దొంగల నాయకుడు గుహ వదిలి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో వీరేంద్రుడు గుహలోకి ప్రవేశించి సుగుణసుందరితో, నేను రాక్షసుడునని భయపడకు, నిన్ను దొంగల బారి నుంచి రక్షించి క్షేమంగా మీ ఇల్లు చేర్చుతాను, నా వెంటరా సుగుణసుందరి అని అన్నాడు. ఆ మాటలకు ఆమె ఆశ్చర్యంతో, నేనెవరైనది నీకెలా తెలుసు అని అడిగింది. నేను నిన్నే కాక మీ నాన్నగారిని కూడా ఎరుగుదను, ఇప్పుడు ఆ వివరాలతో పనిలేదు, బయలుదేరు అంటూ వీరేంద్రుడు ముందుండి దారితీశాడు. వాళ్ళు అడవిలో కొంత దూరం వెళ్లేసరికి దొంగల నాయకుడు తన అనుచరులతో వచ్చి అడ్డగించి సుగుణసుందరితో, ఈ పనికి మాలిన రాక్షసుడా నిన్ను రక్షించేది? వీడు ఒట్టి భీరువు, ఒక్క మనిషినైనా చంపి తినగా మేము చూడలేదు, వీడి ఆహారం పళ్ళు కందమూలాలు అంటూ వీరేంద్రుడిపై కత్తి దూశాడు. వీరేంద్రుడు ఒడుపుగా దొంగల నాయకుడి నుంచి కత్తి లాక్కుని దానితో వాడి గుండెల్లో ఒక్క పోటు పొడిచి నెత్తురోడుతున్న కత్తితో వాడి అనుచరుల మీదకి వెళ్ళాడు. వాళ్ళు చావు భయంతో హాహాకారాలు చేస్తూ పారిపోయారు. సుగుణసుందరి అది చూసి అమితాశ్చర్యం చెంది వీరేంద్రుడితో, రాక్షసుడివైన నిన్ను చూసి పారిపోవలసిన దొంగల నాయకుడు నిన్ను అవహేళన చెయ్యడమే కాక కత్తి తీయటం ఆశ్చర్యం కలిగిస్తున్నది. నిన్ను గూర్చిన రహస్యమేదో వాడికి తెలిసి ఉండాలి అని అంది. తెలిసే ఉండొచ్చు అన్నాడు వీరేంద్రుడు విచారంగా. అప్పుడు సుగుణసుందరి అతనితో,
మానవుల్లో కూడా లేని అరుదైన దయాగుణం నీలో ఉన్నది.
నీకిష్టమైతే నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను అని అంది. ఆ మరుక్షణం వీరేంద్రుడికి రాక్షస రూపం పోయి మామూలు రూపం వచ్చేసింది. సుగుణసుందరి ఒకటి రెండు క్షణాలు నివ్వెరపడి, ఏమిటిది, నువ్వు నిజంగా రాక్షసుడివి కాదా అని అంది. వీరేంద్రుడు ఆమెకు జరిగినదంతా చెప్పి ఆమె తండ్రి ఇంటికి తీసుకుపోయాడు. జమీందారు కుమార్తె ద్వారా సంగతి అంతా తెలుసుకుని చాలా సంతోషించి వీరేంద్రుడితో సుగుణసుందరి వివాహం వైభవంగా జరిపించాడు.
నచ్చిందా ఈ కథ? తిరిగి ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాము. మా కథలు మీకు బాగున్నాయనిపిస్తే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.